Hello friends, welcome to Seetha Creations. Dasara నవరాత్రుల సందర్భంగా మూడవ రోజు రాజరాజేశ్వరి అమ్మవారిగా అలంకారం ఇచ్చారు. నాలుగవ రోజు కాత్యాయని మాతగా దర్శనమిచ్చారు. శ్రీ రాజరాజేశ్వరి అష్టోత్తర శతనామావళి. ఓం త్రిపురాయై నమః. ఓం షోడశ్యై నమః. ఓం మాత్రే నమః. ఓం త్యక్షరాయై నమః. ఓం త్రితయాయై నమః. ఓం త్రయై నమః. ఓం సుందర్యై నమః. ఓం సుముఖ్యై నమః. ఓం సేవ్యాయై నమః. ఓం సామవేదపరాయణాయై నమః. ఓం శారదాయై నమః. ఓం శబ్దనిలయాయై నమః. ఓం సాగరాయై నమః. ఓం సరిదంబరాయై నమః. ఓం శుద్ధాయై నమః. శుద్ధతనవే నమః. ఓం సాధ్యై నమః. ఓం శివధ్యానపరాయణ్యై నమః. ఓం స్వామిన్యై నమః. ఓం శంభువనితాయై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సముద్రమదిన్యై నమః. ఓం శీఘ్రగామిన్యై నమః. ఓం శీఘ్రసిద్ధిదాయై నమః. ఓం సాధుసేవ్యాయై నమః. ఓం సాధుగమ్యాయై నమః. ఓం సాధుసంతుష్టమానసాయై నమః. ఓం ఖట్వాంగధారిణ్యై నమః. ఓం షడ్వర్గభావరహితాయై నమః. ఓం షడ్వర్గపరిచారికాయై నమః. ఓం షడ్వర్గాయై నమః. ఓం షడంగాయై నమః. ఓం షోడశాయై నమః. ఓం క్రతురూపాయై నమః. ఓం క్రతుమత్యై నమః. ఓం అనంతస్థాయై నమః. ఓం అనంతరూపిణ్యై నమః. ఓం అకారాయై నమః. ఓం అకారరహితాయై నమః. ఓం కాలమృత్యుజరాపహాయై నమః. ఓం తన్వ్యై నమః. ఓం తారాయై నమః. ఓం త్రివర్గ్యాయై నమః. ఓం జ్ఞానరూపిణ్యై నమః. ఓం కాళ్యై నమః. ఓం కరాళ్యై నమః. ఓం కామేశ్వై నమః. ఓం ఛాయాయై నమః. ఓం సంజ్ఞాయై నమః. ఓం అరుంధత్యై నమః. ఓం నిర్వికల్పాయై నమః. ఓం మహావేగాయై నమః. ఓం మహోత్స.